నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని ధ్యానించే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసమైన మా తండ్రి, నీకు స్తోత్రాలు యేసయ్యా. అయా పరిశుద్ధాత్మదేవుడా, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మా యొక్క హృదయాలను మీరు బలపరచండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ, లైవ్లో చూస్తున్న బిడ్డలందరితో మీరు మాట్లాడండి. నీ వాక్యము చేత మా యొక్క హృదయాలను బలపరుస్తారని, సహాయం దయచేస్తారని యేసయ్య నామాన్ని బట్టి అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. దేవుని చిత్తం వలన కలుగు ఆశీర్వాదములు. మనము దేవుని చిత్తాన్ని బట్టి మనం అడుగులు ముందుకు వేస్తే దేవుడు ఏ రీతిగా ఆయన తన ఆశీర్వాదాలు మన జీవితంలో దేవుడు అనుగ్రహిస్తారన్నది కొన్ని లేఖన భాగాలు బైబిల్ గ్రంథం నుంచి మనం ధ్యానిద్దామండి. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే దేవుని చిత్తానికి మనం ఎప్పుడైతే అప్పగిస్తూ మనం ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా ఆయన మన ప్రార్థన వింటాడు. యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనంలో దేవుడు పాపుల మనవి ఆలకింపుడని ఎరుగుదుము, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. మనము ప్రార్థన అంతా చేసి ప్రభా ఇది నీ చిత్తాన్ని బట్టి జరిగించు అని ఎప్పుడైతే ఆయన చిత్తానికి మన ప్రార్థన అప్పగిస్తామో ఖచ్చితంగా ఆయన మన యొక్క ప్రతి ప్రార్థనాంశాన్ని ఆయన చిత్తాన్ని బట్టి నెరవేరుస్తారు. ఎందుకంటే మన ఆలోచనలు చాలా తక్కువగా చిన్నవిగా ఉంటాయేమో కానీ మన గురించిన శ్రేష్టమైన ఆలోచనలైన మనము పుట్టక మునిపే మన గురించిన ఆలోచనలు ఆయన కలిగిన దేవుడైన. మొదటి యోహాను 5వ అధ్యాయము 14వ వచనంలో ఆయన అంటారు, ఆయనను బట్టి యోహాను గారు చెప్తారు అక్కడ, ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మన మనవి ఆలకించినది. మన ధైర్యం ఏంటి అంటే, నేను ప్రార్థన చేస్తున్నాను, ఖచ్చితంగా దేవుడు నా జీవితంలో ఈ కార్యం జరిగిస్తాడో, అది దేన్ని బట్టి అంటే ఆయన చిత్తానుసారంగా ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా ప్రభా ఇది నీ చిత్తాన్ని బట్టి జరిగించు అని మనం ఎప్పుడైతే అడుగుతామో మన మనవైనా ఆలకిస్తారండి. బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతులు 13వ అధ్యాయం 9వ వచనంలో ఆ దినాల్లో ఇశ్రాయేలీలందరూ దేవుని దృష్టికి దోషులై 40 సంవత్సరాలు వాళ్ళ ఫిలిష్తీయుల చేతికి అప్పగిస్తాడు దేవుడు. వారి యొక్క అవిధేయతను బట్టి వారి మధ్యనే ఉంటూ మనోహ భార్య దేవుని చిత్తానుసారంగా వారు మొరపెడతారు కాబట్టి అక్కడ ఆ 9వ వచనంలో దేవుడు మనోహ భార్యతో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు మనోహ ప్రార్థన ఆలకించెను గనుక ఆ స్త్రీ పొలంలో కూర్చుండగా దేవుని దూత దర్శించెను, శ్రేష్టమైన బలార్జుణ్ణి పొందుకున్నారు. నిజంగా వారి మధ్య ఉంటూనే ఆ అవిధేయులైన వారి మధ్య ఉంటూనే మరి నిజంగా దేవుని దృష్టికి దోషులై ఆ ప్రజల మధ్య ఉంటూనే వారు నీతిగా దేవునికి ఇష్టకరంగా వారు జీవించగలిగారు. కాబట్టి వారు దేవుని చిత్తానుసారంగా జీవితాన్ని జీవించి ప్రతి ప్రార్థన దేవుని చిత్తానికి అప్పగించారు. కాబట్టి ఆ దినాల్లో దేవుని స్వరము నిజంగా 40 సంవత్సరాలు ఫిలిష్తీయులు యెహోవా దృష్టికి దోషులయ్యారు. అలాంటి దినాల్లో ఈ మనోహ భార్య దేవుని యొక్క స్వరాన్ని వినగలిగారు. మరి నిజంగా ఎప్పుడైతే దేవుడు దర్శించారో శ్రేష్టమైన బలార్జుని వారు పొందుకోగలిగారు. కీర్తన 34:17లో నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. మరి నిజంగా ఆ దోషులైన వారి మధ్యలో నీతిమంతులుగా ఈ మనోహ భార్య జీవించగలిగారు కాబట్టి దేవుడు వారి మొర ఆలకించారు. అంటారు, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించెను. నీతిమంతుడు ఎప్పుడైతే దేవుని చిత్తాన్ని బట్టి మనము ప్రార్థన చేస్తామో, నీతిగా జీవిస్తామో, ఖచ్చితంగా మనకు కలిగిన ప్రతి పరిస్థితి నుంచి, ప్రతి శ్రమ నుండి విడిపించగలిగిన శక్తిమంతుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. లూకా సువార్త 12వ అధ్యాయము 47వ వచనంలో చెప్తారు, తన యజమాని చిత్తమెరిగి ఉండి సిద్ధపడక తన చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. ఎవరైతే యజమానుని ఇష్ట ప్రకారంగా కాకుండా తన చిత్త ప్రకారం వెళ్తారో వారికి ఏంటండి అన్ని ఎదురు దెబ్బలు తగులుతాయంట. అంటే మనము ఒక్కొక్కసారి దేవుడికి ప్రార్థన చేస్తాం అంటే ఎలా అంటే దండం దేవునికి, చిత్తం చెప్పుల మీద. అంటే దేవుడికి ప్రార్థన చేస్తాం కానీ మన యొక్క స్వచిత్తం మీద నడిచేస్తాం. అందుకే ఎదురు దెబ్బలు తింటూ ఉంటాం. మనం ఎంత ప్రార్థన చేసినా ప్రభా ఈ యొక్క ప్రార్థనాంశాలన్నిటినీ, నా యొక్క మనవులన్నిటినీ నీ చిత్తాన్ని బట్టి నెరవేర్చు అని ఎప్పుడైతే ఆయన చిత్తానికి అప్పగిస్తామో ఖచ్చితంగా మన యొక్క ప్రతి మొరను ఆయన ఆలకించే దేవుడు. బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలుగా చెప్తారు అపోస్తల కార్యాల్లో, ఈ వాడ ప్రయాణించడం వల్ల ఇది మనకి సేఫ్టీ కాదు అని చెప్పినప్పుడు వారు ఎంత మాత్రం వినకుండా ఆ మాటకి వ్యతిరేకంగా ప్రయాణం చేసి మరి నిజంగా చాలా రీతిలుగా వాడ ప్రయాణంలో వారు ప్రాణాలు కూడా కోల్పోతామేమో అన్న అంత నష్టాన్ని వారు మరి చవి చూశారు. వారు నిజంగా దేవుని చిత్తాన్ని బట్టి మనం అడుగులు ముందుకు వేయాలి. దేవుడు తన సేవకుల ద్వారా బయలుపరిచినప్పుడు, వాక్యం ద్వారా మనతో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మన ప్రవర్తన సరి చేసుకుని మనం విడిచిపెట్టాల్సిన క్రియలు విడిచిపెట్టినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవిస్తారు. ఇక్కడ నిర్గమకాండము 34 అధ్యాయం 9వ వచనంలో మోషే దేవుని చిత్త ప్రకారంగా ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ ప్రభువా, నా మీద నీకు కటాక్షం కలిగిన ఎడల నా మనవి ఆలకింపుము. ఏమనండి? నా మీద నీకు కటాక్షం కలిగిన ఎడల అంటే దేవుని చిత్తానికి అప్పగిస్తూ అక్కడ ప్రార్థన చేస్తున్నారు మోషే గారు. నా మనవి ఆలకింపము, దయచేసి నా ప్రభువా మా మధ్య నుండి మాతో కూడా మా మధ్యన ఉండి మాతో కూడా మీరు రావలెను. ఎందుకంటే అక్కడ మోషే గారు చెప్తారు, వీరు లోబడనొల్లని ప్రజలు, మరి నిజంగా మా దోషములు క్షమించి మమ్మును నిశ్వాసముగా చేసుకోమనెను. నిజంగా వారిని నిశ్వాసంగా చేసుకున్న దేవుడు మోషే దేవుని చిత్తానుసారంగా మరి ప్రతి ప్రార్థన చేశారు కాబట్టే మోషే చేసిన ప్రతి ప్రార్థన దేవుడు వింటూ వారిని చక్కగా అన్ని పరిస్థితుల్లో సురక్షితంగా ఆయన నడిపించగలిగారు. మరి మన ప్రార్థన దేవుడు ఆలకించాలి అంటే మనం ఎన్ని ప్రార్థనాంశాలు మొరపెట్టినా ప్రభువా ఇది నీ చిత్తాన్ని బట్టి జరిగించు అని ఖచ్చితంగా ఆయన చిత్తానికి మనం ఎప్పుడైతే అప్పగిస్తామో ఖచ్చితంగా మన ప్రార్థన అంశాల్లో ఏమైతే మనం ప్రార్థన చేస్తామో ఒకవేళ కీడు ఉన్నా ఆ కీడును తొలగించి మేలులుగా ఆయన మన జీవితాలైనా జరిగించే దేవుడు. రెండోదిగా మనం చూసుకున్నట్లయితే ఆయన చిత్తము చొప్పున చేస్తే ఆయన రక్త సంబంధి అవుతామండి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 49-50 వచనాల్లో పరలోకమందున నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే స్వయాన యేసు ప్రభువారు అంటున్నారు. ఎవరైతే నా తండ్రి చిత్తము చొప్పున చేస్తారో వారే నా సహోదరుడు, సహోదరియు, నా తల్లి అని. అంటే ఆయన రక్త సంబంధి అయితేనే మనం పరలోకం వెళ్తామండి. ఇక్కడ ఆయన చిత్తము చొప్పున చేసేవారు ఏమవుతారంటండి, ఆయనకి రక్త సంబంధికులం అవుతామంట. మత్తయి సువార్త 7:21లో చెప్తారు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఎవరి ప్రకారం అంటండి? పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోక రాజ్యానికి వెళ్తాం. పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆయన చిత్త ప్రకారం మనం జీవించాలి. యాకోబు 4:4లో చెప్తారు, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడును ఈ లోకంతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. ఏంటంటండి, ఈ లోక స్నేహము దేవునితో వైరం. ఎవరైతే లోక స్నేహాలతో ఎక్కువగా స్నేహం చేస్తారో వారికి దేవుడు శత్రువు అవుతాడంట. మరి చూడండి, మనం ఎంతవరకు దేవుడితో ఎక్కువగా సహవాస బంధం కలిగి ఉంటున్నామో, లోకస్తులతో, లోక విషయాలతో, సెల్ ఫోన్లతో, ఈ సోషల్ మీడియాతో ఎక్కువగా సహవాస బంధం కలిగి ఉంటున్నామో అన్నది మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి.
యెషయా 41:8లో దేవుడు అంటారు, నా స్నేహితుడైన అబ్రహామా. ఏమంటారండి అక్కడ? నా స్నేహితుడైన. మరి దేవుని యొక్క రక్త సంబంధి అవ్వగలిగాడు అంటే నిజంగా దేవుని యొక్క స్నేహితుడుగా పిలవగలిగారు అంటే అబ్రహాం గారు నిజంగా దేవుని చిత్త ప్రకారమైన జీవించగలిగారు. అందుకే నా స్నేహితుడైన అబ్రహాం అని పిలుస్తున్నారు. హెబ్రీ 11వ అధ్యాయం 8 నుంచి 12వ వచనంలో అబ్రహామును పిలిచినప్పుడు నువ్వు బయలుదేరు అంటే ఎరుగకయే, ఎక్కడికి వెళ్ళాలో తెలియకకే వెళ్ళాడు. మరి దేవుని చిత్తం నెరవేర్చి అన్ని విషయాల్లో ఆయన ఆశీర్వదించబడ్డారు. దేవుని చిత్త ప్రకారము అడుగులు వేశారు కాబట్టి అడిగి ఎక్కడికి వెళ్ళాలి ఎరుగకే దేవుడు వెళ్ళమంటే వెళ్ళిపోయేవారు అంతే ఆయన. మరి నిజంగా మనం అడుగుతాము, ఇంకేం ఆలోచించకుండా అడుగులు వేసేస్తాం. దేవుడు చెప్పేంత వరకు ఎంతవరకు మనం దేవుని చిత్తం కొరకు ఎదురు చూడగలుగుతున్నాం. అబ్రహాం అలా ఎదురు చూడగలిగారు కాబట్టి అన్ని విషయాలైనా ఆశీర్వదించబడ్డారు. నిర్గమకాండము 33 అధ్యాయము 11వ వచనంలో మనుషుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. నిజంగా మోషేను కూడా మరి స్నేహితుడిగా, ఎందుకంటే మోషే కూడా దేవుని చిత్తానుసారంగా అడుగులు ముందుకు వేయగలిగారు కాబట్టి దేవుని యొక్క స్నేహితుడిగా పిలువబడుతున్నారు ఆయన. మూడోదిగా ఆయన చిత్తానికి అప్పగిస్తే త్రోవలన్నింటినీ సరళం చేసే దేవుడు. మన త్రోవలన్నింటినీ ఏం చేసే దేవుడు అంటే ఆయన సరళం చేస్తాడు. ఎజ్రా 10వ అధ్యాయము 11వ వచనంలో ఎజ్రా శాస్త్రి గారు అంటారు ఇశ్రాయేలీలతో, కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపం ఒప్పుకొని ఆయన చిత్తానుసారంగా నడుచుకునుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మల్ని మీరు ప్రత్యేకపరచుకుని ఉండుడి. స్వచిత్తం కాకుండా దేవుని చిత్తానికి అప్పగించుకునే వారిగా ఉండాలి. వ్యక్తిగత ఇష్టాలు కాదు, కానీ వాక్యం ఏది చెప్తుందో అదే మన ఇష్టమై ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యం సత్యం, అది సరైన దారిలో మనల్ని నడిపించి మన ముందున్న ప్రతి మార్గాల్లో ముళ్ళులాంటి సమస్యలన్నింటినీ తొలగించి సరళమైన మార్గాన్ని నడిపించేది దేవుని వాక్యం. నిజంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సామెతలు 3 అధ్యాయం 6వ వచనంలో చెప్తారు కదా, నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారము ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. నిజంగా మన ప్రవర్తన అంతటి మీద ఎంతగా ఆయన అధికారాన్ని ఒప్పుకుంటున్నాం. నా జీవితానికి నీవే అధికారి ప్రభువా, నా కుటుంబానికి నీవే అధికారివి అన్నప్పుడు ఖచ్చితంగా ఆయన చిత్తానికి అప్పగించినప్పుడు మన కుటుంబ జీవితాలను ఖచ్చితంగా ఆయన ఏమంటున్నారంటే, మీ త్రోవలన్నిటినీ ఏదైతే మనకి ఎత్తు ఫలాలుగా ఉన్న అవన్నిటినీ మరి సరిచేసి సరళమైన దారిలో ఆయన మనల్ని నడిపించే దేవుడు. యెషయా 26 అధ్యాయంలో నీతిమంతులు పోవు మార్గము సమముగా ఉండును, నీతిమంతుల త్రోవను నీవు సరళము చేయుచున్నావు. నీతిమంతుల త్రోవను ఆయన ఏం చేస్తారంటండి? సరళం చేసేది. ఎవరు నీతిమంతులంటే ఎవరైతే దేవుని చిత్తానుసారంగా జీవిస్తారో వారే నీతిమంతులు. దేవుడు అంటున్నారు వారి మార్గాలను నేను సరళము చేస్తాను. ఖచ్చితంగా మనం ఎప్పుడైతే దేవుని చిత్తానికి అప్పగిస్తామో మన మార్గాన్నిటిని సరళం చేసే దేవుడు. నిర్గమకాండము 3వ అధ్యాయం 12వ వచనంలో మోషేతో దేవుడు అంటారు, నువ్వు వెళ్ళు, నిశ్చయముగా నేను నీకు తోడై ఉండేదను. ఆ 13 నిర్గమకాండం 13:21లో మోషే త్రోవలు దేవునికి అప్పగించాడు కాబట్టి వారు పగలు రాత్రి ప్రయాణము చేయనట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారిని వెలిగించుటకు రాత్రివేళ అగ్నిస్తంభములో నుండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. మరి మోషే తన వెళ్ళుచున్న త్రోవలన్నింటినీ దేవునికి అప్పగించారు కాబట్టి, ప్రభా నేనైతే ఇది మోయలేను, నీవే నన్ను నడిపించాలని మోషే పూర్తిగా దేవుడి మీద ఆధారపడ్డారు కాబట్టి పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమైన నడిపించిన దేవుడైన. కీర్తన 27 అధ్యాయము 11వ వచనంలో దావీదు గారు అంటారు, యెహోవా నీ మార్గము నాకు బోధించుము, నా కొరకు పొంచి ఉన్న వారిని చూసి సరళమైన మార్గం నన్ను నడిపింపుము. దావీదు గారు తన ప్రవర్తన అంతటి మీద దేవుని అధికారానికి ఒప్పుకున్నారు కాబట్టి ఏ పని ప్రారంభించినా దేవుని చిత్తానికి అప్పగించినప్పుడు ఖచ్చితంగా విజయం అనేది దేవుడు అనుగ్రహిస్తారు. వ్యక్తులే కానీ శక్తులే కానీ ఏది అడ్డొచ్చినా సరళము చేసి మనల్ని సరైన రీతిలో నడిపించే దేవుడైనా. అలాగే నాలుగోదిగా మనం చూసుకున్నట్లయితే దేవుని చిత్తం అండి మనల్ని నిలబెడుతుంది. మనుషుల చిత్తాలు ఎలా ఉంటాయంటే కృంగ తీసేస్తాయి. దేవుని చిత్తం ఏం చేస్తుందంటే మనల్ని నిలబెడుతుంది. కృంగిపోయిన మన జీవితాలను అభివృద్ధి చేది ఏంటంటే దేవుని చిత్తమే. మొదటి యోహాను 2:10 లోకమును దాని ఆశయు గతించిపోవచ్చునవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఎవరంటండి? ఎవరు నిలుస్తారంట? లోకము దాని ఆశ ఏమైపోద్ది? లోకం మీద ఆశ పడితే ఆశ అంతా గతించిపోతుంది. మనుషుడిని నమ్ముకున్నట్టు కంటే రాజులను ఆశ్రయించుట కంటే దేవుని ఆశ్రయించటం మేలు అంటారు. దేవుని చిత్తం మనల్ని ఏం చేస్తుందండి? నిలబెడుతుంది. అందుకే దావీదు గారు అంటారు కీర్తన 143:10లో, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పుము. గొల్యాతు ముందు శత్రువుల ముందు జయం పొందగలిగారు అంటే నిజంగా ఆ దేవుని చిత్తం బట్టే.
సైన్యములకు అధిపతి యెహోవా పేరట నేను వస్తున్నాను అని అంటాడు ఆయన. జీవం కలిగిన దేవుని పేరట నేను నీ మీదకి వస్తున్నాను అంటారు ఆయన. తన బలాన్ని బట్టి నేను నీ మీదకి వస్తున్నాను అని అనలేదు, నా బలాన్ని బట్టి అనలేదు, నేను దేవుని పేరట, జీవం కలిగిన దేవుని పేరట నీ మీదకి వస్తున్నాను అన్నప్పుడు మరి నిజంగా దేవుని చిత్తం దావీదు గారిని గొల్యాతు ముందు నిలబెట్టగలిగింది. గొల్యాతు 6 అడుగుల ఆజానుభావుడు, దావీదు చాలా చిన్నవాడండి. నిజంగా నిలబడగలిగాడు అంటే దేవుని శక్తి ఎలాంటి వారి ముందైనా నిలబెడుతుంది. ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 25వ వచనంలో దేవుని చిత్తం కోసం నిలబడితే ఇశ్రాయేలీలతో దేవుడు అంటారు, ఏ మనుష్యుడు మీ ఎదుట నిలవడు, తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురును మీ భయమును పుట్టించును. ఎప్పుడైతే దేవుని చిత్తం కోసం మనం నిలబడతామో మన ముందు ఏ మనుషుడును నిలబడ్డండి. ఇశ్రాయేలీలతో దేవుడు అంటున్నారు, మీరు అడుగు పెట్టే ఆ దేశమంతటి మీద మీ బెదురును మీ భయాన్ని పుట్టిస్తాను, మీ ఎదుట ఏ మనుషుడు నిలవజాలడు. ఎప్పుడైతే దేవుడి చిత్తం కోసం మనం నిలబడతామో, యెషయా 30 అధ్యాయం 18వ వచనంలో దేవుని చిత్తం కోసం నిలబడితే దేవుడే నిలబడిపోతారంటండి. చూడండి, కావున మీ యందు దయ చూపవలెనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నారు. మనం ఎప్పుడైతే ఆయన చిత్తం కోసం నిలబడతామో, ప్రభువా నీవే నా ఆధారమని ఆయన కోసం ఎదురు చూస్తామో, మనల్ని కరుణించాలని అంటండి ఆయన ఏం చేశారంట, మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నారు, నిలవబడి ఉన్నాడు. నిజంగా ఎంతవరకు ప్రార్థన చేస్తున్న మనము, మరి మనము ఆయన కొరకు దేవుడు నా పట్ల కార్యాలు చేస్తాడని ఎంతవరకు మనము నిలవబడగలుగుతున్నాము, లేకపోతే కృంగిపోతున్నామా అన్నది ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యాకోబు 4 అధ్యాయం 15వ వచనంలో యాకోబు అంటారు, దేవుని చిత్తమైతే మనం బ్రతికి ఉండి అది ఇది చేతమని చెప్పుకొనవలెను. ఏంటండి, దేవుని చిత్తమైతే బ్రతికి ఉండి అది ఇది చేస్తామని చెప్పుకోవాలంట. అంతే, అంటే ఏదైనా సరే నిలబెట్టేది ఏదైనా సరే దేవుని చిత్తమే. లోకం వైపు చూస్తే లోకం ఏం చేస్తుంది అంటే కృంగదీసేస్తుంది. ఐదోదిగా మనం చూసుకున్నట్లయితే దేవుని చిత్తం కార్యసిద్ధిని కలుగజేస్తుంది. దేవుని చిత్తం ఏం చేస్తుందండి? మొదటి కొరింథీ 12 అధ్యాయము 11వ వచనంలో తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలిగి చేయుచున్నాడు. ఏ కార్యమైనా సరే, అది ఏ పనైనా సరే మనం దేవుని చిత్తానికి అప్పగించినప్పుడు మన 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 చేతుల్లోకి తీసుకోవడం కాదు, కానీ దేవుని చేతికి అప్పగించాలి. ఒక వ్యక్తి 10 సంవత్సరాలు కష్టపడంటండి 100 గజాల స్థలం కొన్నారంట ఒక కుటుంబం, ఇంచుమించు 10-15 సంవత్సరాల కష్టార్జితం. అయితే ఈలోగా ఆ స్థలం అమ్మిన వ్యక్తి ఇంకా చక్కగా ఇల్లు కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత 3 సంవత్సరాలు అయిన తర్వాత ఆ స్థలం ఎవరైతే అమ్మారో అతను వచ్చి అన్నాడంటండి, మీరు ఈ రాత్రికే ఖాళీ చేయకపోతే ఉదయానికి మీ ప్రాణాలన్నీ నేను తీసేస్తాను అని అన్నాడంటండి. నిజంగా ఆ రాత్రి అంతా వారు చాలా కన్నీరుతో ప్రార్థన చేశారంట. ప్రభా, ఇది కష్టార్జితం ప్రభా, నీకు తెలుసు మేము ఎలా కొన్నామో, అన్యాయంగా మేము ఈ స్థలాన్ని కొనలేదు, చాలా ధనాన్ని పెట్టి ఇది కొన్నాం, ఎంతగా ఈ గృహాన్ని కట్టామో అది నీ కృపే కదా ప్రభా, నీ చిత్తాన్ని బట్టి మా జీవితాలు జరిగించు అని ఆ రాత్రంతా చాలా కన్నీరుతో భార్య భర్తలు ఆ బిడ్డలు ప్రార్థన చేసినప్పుడండి, ఉదయానికి మరి ఏం జరిగిందో తెలియదు కానీ ఎవరైతే వీరి ప్రాణాలు తీసేస్తానని అన్నాడో అతని ప్రాణమే లేకుండా పోయిందంటండి. నిజంగా ఎందుకు అంటే మన చేతుల్లోకి తీసుకోవడం కాదు, కానీ ఎవ్వరూ మన ప్రాణాలు తీయలేరండి, ఎవ్వరూ మన ఆశీర్వాదాలు లాగలేరు. ఎందుకంటే మన ప్రాణమైన మన ఆశీర్వాదమైన దేవుని చేతిలో ఉంది. దేవుడు అంటున్నారు, దేవుని చిత్తం ఏం చేస్తదంటండి, కార్యసిద్ధి కలుగజేస్తుంది. సాతానుడు కార్యాలు ఆపాలని చూసినా, మనుషులు అనేక రీతిలుగా మనం నాశనం అయిపోవాలని చూసినా, దేవుడు అంటున్నారు, నువ్వు ఎప్పుడైతే నా చిత్తానికి అప్పగిస్తావో, ఖచ్చితంగా నువ్వు నా మీద ఎప్పుడైతే ఆధారపడతావో కార్యసిద్ధి కలిగించే దేవుడను నేను. ప్రతి సాతాను యొక్క ఆటంకాలను తొలగించి మన జీవితాలు ఏ కార్యాలైతే జరగకుండా ఉన్నాయో ఆ కార్యాలన్నిటినే జరిగించే దేవుడు. ఆమేన్. రోమా 1:9 పౌలు గారు అంటారు రోమా సంఘంతో, ఆటంకం లేకుండా మీ వద్దకు వచ్చుటకు దేవుని చిత్తం వల్ల నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బ్రతిమాలు కొనుచున్నాను. పౌలు గారు ఏ ప్రయాణానికి వెళ్ళినా, ఏ సువార్తకు వెళ్ళినా అది దేవుని చిత్తానికి అప్పగించేవారు. ఎఫెసీ 1:12 పౌలు గారు అంటారు, ఆయన చిత్తానుసారంగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యాలను జరిగిస్తున్నాడు. సమస్త కార్యాలను జరిగించగలిగిన గొప్ప శక్తిమంతుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఎందుకంటే యోబు 9:10 అంటారు, ఎవడునూ తెలుసుకోలేని మహత్తమైన కార్యాలను లెక్కలేనని అద్భుత క్రియలైన చేయుచున్నాడు. మనం తెలుసుకోలేని గొప్ప కార్యాలు చేసే దేవుడైన, మహత్తైన కార్యాలు, ఇది జరగదు అన్న కార్యాలను కూడా ఆయన జరిగించే దేవుడైనా. ఎందుకు అంటే ఎప్పుడైతే ఆయన చిత్తానికి అప్పగిస్తామో, యెషయా 60:22 అంటారు, యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యాన్ని త్వరపెట్టుదును. కార్యాలను త్వరపెట్టగల సమర్థుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఓ కార్యమా, ఖచ్చితంగా నా బిడ్డ గృహంలో ఇది నువ్వు జరగాలి. ఇది వివాహమే కావచ్చు, ఒక రుణ సమస్య కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, ఆర్థిక సమస్యలు ఏవైనా కావచ్చు, అనారోగ్యమే కావచ్చు.
ఆ కార్యాలను ఏదైతే ఆయన బిడ్డలుగా జరగాలని మనం ఆశపడుతున్నామో ఆ కార్యాలన్నిటినీ జరిగిస్తానంటున్నాడు. ఆయన కార్యసిద్ధి కలగజేయగలిగిన సమర్థుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలన్నా, మహత్కార్యాలన్నీ జరిగించాలన్నా ఎప్పుడైతే ఆయన చిత్తానికి అప్పగిస్తామో మన ప్రార్థన ఆయన వింటారు. రెండోదిగా ఆయన ఎప్పుడైతే మనం ప్రవర్తిస్తామో ఖచ్చితంగా ఆయన యొక్క రక్త సంబంధికులం అవుతామో. ఆయన చిత్తం చొప్పున ప్రవర్తించినప్పుడే పరలోక రాజ్యం చేరగలము. మూడోదిగా ఆయన చిత్తానికి మన యొక్క త్రోవలన్నీ అప్పగించినప్పుడు మన త్రోవలన్నిటినీ ఆయన సరళము చేసే దేవుడు. మెట్టగా ఉన్న ప్రతీది ఆయన సరళము చేసి శ్రేష్టంగా మనకి ఆయన అనుగ్రహించే దేవుడు. నాలుగోదిగా ఆయన చిత్తం మనల్ని నిలబెడుతుంది. లోకమైతే కృంగదీయాలని చూస్తుందేమో కానీ, లోకపు మనుషులు మనల్ని పడగొట్టాలని చూస్తారేమో కానీ, దేవుని చిత్తము మనల్ని నిలబెట్టాలని. ఐదోదిగా దేవుని చిత్తం మన జీవితాల్లో కార్యసిద్ధి కలుగజేస్తుంది. దేవుని చిత్తం ఏం చేస్తుందంటే మన జీవితాల్లో సాతానుడు ఎన్ని రకాలుగా పన్నాగాలు పన్నినా నీకు విరోధంగా రూపింపబడి ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎందుకంటే దేవుడి చిత్తం ఏం చేస్తుంది? కార్యసిద్ధిని కలిగిస్తుంది. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకోవచ్చు. మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసమైన మా తండ్రి, నీకు స్తోత్రాలు యేసయ్యా. దేవుని చిత్తం వల్ల కలుగు ఆశీర్వాదాలు కొన్ని అయా తండ్రి లేఖన భాగంలో నుంచి అయా నేర్చుకునే కృపనిచ్చారు బాబు. కూడి వచ్చిన బిడ్డలందరినీ బలపరచండి. లైవ్లో వించిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. పరిశుద్ధాత్మ దేవుడా, అయా ఎవరైతే నీ చిత్తానికి అప్పగిస్తున్నారో వారి జీవితాల్లో అయా మీ కార్యాలను జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు యేసయ్యా. సహాయం చేయండి. నీ కృపను ప్రతి బిడ్డకి అనుగ్రహించి ప్రతి కుటుంబ జీవితంలో సమృద్ధి, సమాధానం, ఆశీర్వాదం మెండుగా అనుగ్రహిస్తారని యేసయ్య నామాన్ని బట్టి అడుగుచున్నాం.